Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనము. ఎంత ఉపవాసములు చేస్తున్నా, ఎంత ప్రార్థనలు మనం చేస్తున్నా, మన హృదయంలో ఉన్నటువంటి పాపమును కప్పుకొనుక ఒప్పుకుంటే దైవ దీవెనలను మనం పొందగలుగుతాము. అందుకనే దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని. కప్పుకొనుట అనగా ఆది తల్లిదండ్రులైన ఆదాము అవ్వ తమ పాపములను దాచిపెట్టినట్లు మనం చూస్తున్నాము. ఆదికాండం మూడవ అధ్యాయంలో మనం చదివినట్లయితే దేవాతి దేవుడు వారిని దర్శించడానికి వచ్చినప్పుడు వారు చేసిన తప్పిదమును బట్టి వారు దేవుణ్ణి ఎదుర్కొనలేక
పొదచాటున దాగుకున్నట్లు చూస్తున్నాము.
దేవుని బిడ్డలమైన మనం పాపం చేసినప్పుడు దేవుని ఎదుర్కోవడానికి మనకు ధైర్యం సరిపోదు. వారు ఆనాడు తమ తప్పిదములను కప్పుకొనక దేవుని ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపము పడి ఉంటే ఒకవేళ దేవుని కనికరము పొందుకునేవారేమో. కానీ వారు తమ తప్పిదములను కప్పుకొనుచు
తమ యొక్క దోషమునకు
కారణమైనటువంటి వ్యక్తులను వారు చూపిస్తున్నట్లు మనం చూస్తున్నాము. అందుకనే అదే స్వభావము నేటి వరకు కూడా విశ్వాసుల జీవితంలో కొనసాగుతూ ఉండడం మనం గమనిస్తున్నాము. దేవుని సన్నిధానములో తమ పాపమును కప్పుకున్న గెహర్జీ శాపగ్రస్తుడిగా మారాడు. అయితే దావీదు దేవుని ఎదుట తన పాపమును ఒప్పుకొని కనికరము పొందాడు. తమ అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఈ దినాన దేవుడు నీ పాపములను ఎత్తి నీకు చూపుతున్నప్పుడు దేవుని కనికరము పొందడానికి ప్రయాసపడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన పాపములను కప్పుకొనక దేవుని ఎదుట ఒప్పుకుంటే దీవెన పొందుకుంటాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.